మా ఇంట్లో ఆదివారం వచ్చిందంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే అండి. నాన్ వెజ్ తినకపోతే ఆ రోజు అసలు సండేగానే ఫీల్ అవ్వము. మరి మీలో ఎంతమంది నాలాగా ఫీల్ అవుతారో కామెంట్ చేయండి. ఇంట్లో ఎన్ని రకాలుగా నాన్ వెజ్ చేసినా కానీ మళ్ళీ బయట నుంచి ఏదో ఒక స్పెషల్ అడుగుతూనే ఉంటారు. దాంట్లో ముఖ్యంగా KFC chicken అండి. దాంట్లో ముఖ్యంగా పాప్కార్న్ అంటే చాలా చాలా ఇష్టము. మరి అలాంటి పాప్కార్న్ ఇంట్లోని చాలా ఈజీగా చేసేయచ్చు. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ బోన్లెస్ chicken తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా పౌడర్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కోట్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులోకి మైదా పిండిని ఒక కప్పు, కార్న్ ఫ్లోర్ ఒక కప్పు తీసుకుని రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కావాలనుకుంటే ఇందులో కూడా సాల్ట్ ని పెప్పర్ని వేసుకోండి. నేను ఇక్కడ ఏం వేసుకోవట్లేదు. వేసుకుని ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ముక్కల్ని ఇందులో వేసుకుని బాగా కోట్ చేసుకోండి. డబల్ లేయర్ కోసం ఒక గిన్నెలో కూలింగ్ వాటర్ తీసుకుని అందులోకి కోట్ చేసుకున్న chicken వేసుకుని వెంటనే ఒక గరిటెతో తీసేసి మళ్ళీ కార్న్ఫ్లోర్ పౌడర్లో వేసుకుని మళ్ళీ కోట్ చేసుకోండి. ఇలా డబల్ లేయర్లో కోట్ చేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇలా డబల్ లేయర్లో కోట్ చేసుకున్న తర్వాత అన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయినప్పుడే మనకి chicken అనేది లోపల వరకు ఉడికి పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను తయారైపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. బాగా వేడి చేసుకున్న తర్వాత మాత్రమే chicken ముక్కలను అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక 10 to 15 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా మనకి KFC స్టైల్లో chicken అనేది రెడీ అయిందో. చాలా బాగుంటాయండి. అచ్చు మనం KFCలో తిన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. చూసారు కదా ముక్క అనేది పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్ గాను ఎంత బాగుందో. ఇలా chicken ని ఆయిల్ నుంచి తీసిన వెంటనే పెరి పెరి మసాలా పౌడర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.